జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించినట్లు ఉపమండల అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సచివాలయంలో ఉపమండల అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక సచివాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి యోగాంధ్ర విశిష్టతను దేవరశెట్టి బ్రహ్మయ్య ప్రజలకు తెలిపారు. ఈ సందర్భంగా మండల ఉప అభివృద్ధి అధికారి బ్రహ్మయ్య మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచమంతా మన వైపు చూస్తే చూసేలా విశాఖపట్నంలో ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ప్రముఖ నాయకులు ఈ కార్యక్రమానికి విశాఖపట్నం వస్తున్నారని, మన మండలం నుండి కూడా భారీగా ప్రజలు భారీ స్థాయిలో విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమాలలో పాల్గొంటారని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జయరామిరెడ్డి, సచివాలయంలోని అన్ని రకాల ఉద్యోగులు, విఆర్ఓలు రమణారావు, పాండు, కార్యాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.